సేవాలాల్ మహారాజ్ ఇది చూడు.
సేవాలాల్ మహారాజ్ की जय, जगदम्बा देवी की जय, रामराव महाराज की जय, महाराज की जय। जय सेवालाल, जय सेवालाल, जय भवानी, जय भवानी, जय सेवालाल, जय सेवालाल, जय भवानी, जय भवानी।
సేవాలాల్ మహారాజ్ ఇది చూడు.
సేవాలాల్ మహారాజ్ की जय, जगदम्बा देवी की जय, रामराव महाराज।
జై సేవాలాల్. ఈరోజు బంజారుల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క రెండు వందల ఎనభై ఐదవ జయంతి సందర్భంగా ఇందల్వాయి మండల కేంద్రంలో ప్రతి ఏటా మేము ఏదైతే తిరుమలపల్లిలో మండలం నుంచి మా ప్రతి తాండా నుంచి ఇంటింటి నుంచి డబ్బులు వసూలు చేసుకొని కొన్న భూమి స్థలంలో మేము ఒక దిమ్మె కట్టుకోవడం జరిగింది. ఆ అక్కడ ప్రతి ఏటా కూడా మా కల్చరల్ ప్రోగ్రాంతో సహా వేల సంఖ్యలో జనాభాలు వచ్చి మా యొక్క కల్చరల్ డ్యాన్స్ ప్రోగ్రామ్ మా యొక్క సిస్టంలో మేము ఈ ప్రోగ్రామ్ చేసుకునే వాళ్ళం. కానీ ఈసారి కండిషనల్గా మరి చాలా ఇలాంటి కండిషన్లు విధించడం జరిగింది. మరి ప్రభుత్వం మారిందనో ఏమో తెలియదు, కానీ గత వచ్చే ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారైనా చొరవ తీసుకొని రాబోయే రోజుల్లో ఇలాంటి పరిస్థితి రాకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఇది మా మనోభావాలకు సంబంధించిన విషయం. ఏదైతే డిపార్ట్మెంట్ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తా తెలియజేస్తా ఉన్నాం. వారు కూడా ఖచ్చితంగా ఇక్కడ వాళ్ళకున్న ఇంటెలి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు సహకరించాల్సిన అవసరం ఉంది, మాకు పర్మిషన్ ఇవ్వడానికి రైట్స్ లేవని చెప్పి చెప్పారు. కోర్టులో ఉందని చెప్పడం వల్ల సిస్టమ్ మీద గౌరవంతో మేము తప్పకుండా వాళ్ళకి సహకరించడం జరిగింది. కానీ రాబోయే రోజుల్లో దీనిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఈ యొక్క సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా నిర్వహించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూనే, మరి అదే విధంగా అదే ఆనవాయితీని కంటిన్యూగా కొనసాగిస్తున్న ప్రస్తుత ప్రస్తుత ముఖ్యమంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. కానీ మేము ఇప్పుడు సేవాలాల్ మహారాజ్ ఎప్పుడు కూడా సేవాలాల్ మహారాజ్ గారు ఎప్పుడు కూడా బంజారుల శ్రేయస్సు గురించి, అభివృద్ధి గురించే వారు తప్పించారు నిరంతరం బతికినంత బతికినంత రోజులు. కాబట్టి నేను ఈ ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఏదైతే దాదాపు ఒక వంద పంతొమ్మిది స్థానాలు ఎమ్మెల్యే స్థానాలు ఉన్న స్థానాల్లో దాదాపు ముప్పై మూడు స్థానాలు గిరిజన ప్రాంతవాసులు ఓటమి గెలుపుకు ప్రభావితం చేసే స్థానాలు ఉన్నాయి. అక్కడ దాదాపు ఇరవై ఆరు స్థానాలు గిరిజనుల ఓట్లు ఉన్న దగ్గరనే ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థులు గెలవడం జరిగింది. అంటే ముమ్మాటికి గిరిజనుల ఓట్లతో ఈ ప్రభుత్వం వచ్చిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పటి వరకు కూడా ఏదైతే మాకు రా సేవాలాల్ మహారాజ్, మా రామరావు మహారాజ్ మా యొక్క అభివృద్ధి విషయంలో కోరుకున్నారో మరి ఆ అభివృద్ధి దిశగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటి వరకు కూడా ఒక మంత్రివర్గంలో కూడా స్థానం కల్పించకపోవడం ఇది దురదృష్టంగా భావిస్తా ఉన్నాం. అదేవిధంగా దాదాపు నాలుగు లక్షల రైతులకు మరి పదకొండు లక్షల వరకు సారీ నాలుగు లక్షల ఎకరాలు గత ప్రభుత్వము గిరిజనులకు పోడు పట్టాలు ఇవ్వడం జరిగింది. మరి ఆ పట్టాలు పొందిన వారంతా గిరిజనులే ఉన్నారు. మీకు అధికారం కట్టబెట్టింది కూడా గిరిజనులు అనే విషయాన్ని మర్చిపోదని తెలియజేస్తా ఉన్నాను. గతం గత ప్రభుత్వము రైతు బంధు ఏదైతే డబ్బులు ఉన్నాయో బుక్కులు రాకముందే మరి ఆ యొక్క డబ్బులు రైతుల యొక్క ఖాతాలో జమ చేయడం జరిగింది. కానీ నేడు ఈ ఉన్న ప్రభుత్వం మాత్రం ఆ పోడు పట్టాలకు ఎలాంటి రైతు బంధు డబ్బులు ఇవ్వకపోవడం అనేది శోచనీయం అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవన్నీ మీకు విమర్శించడానికి కాదు, మీరు ఖచ్చితంగా మీకు ప్రభుత్వం కట్టబెట్టినటువంటి ఈ యొక్క గిరిజనుల అభివృద్ధి గురించి మీరు పాటుపడాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా నేను కోరడం ఒకటే ఉంది, ఏదైతే మా మనోభావాలకు సంబంధించినటువంటి ఒక ఎకరం భూమి మేము కొనుక్కోవడం జరిగింది. మీరు రాబోయే రోజుల్లో దాదాపు కోటి రూపాయలు నిధులు ఇచ్చి మా యొక్క అభ్యున్నతికి, మా యొక్క మనోభావాలకు సంబంధించిన మీ తోడ్పాటు అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి మాకు సహకరించినటువంటి అధికారులు కానీ మా బంజారా సోదరులు కానీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మా మండల ప్రజలకు మరి యావత్ తెలంగాణ మరి ఇండియాలో ఉన్న బంజారా సోదరులు అందరూ కూడా సేవాలాల్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.